గ్రామస్తులకు, ఈ శిక్షణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బయట నుంచి విచ్చేసినటువంటి వాళ్ళకి, అలాగే గ్రామస్తులకు, మా ఆదివాసీ వెల్ఫేర్ సొసైటీలో వర్క్ చేస్తున్న మా దర్వారం అన్నయ్య గారికి, బాబాయ్ గారికి, విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమం పెట్టడం చాలా మంచిది. ఈ కార్యక్రమం వల్ల చదువుకున్న వాళ్ళు ఉపాధి లేకుండా ఉండడం వల్ల ఈ కార్యక్రమం అనేది పెడుతున్నారు. ఈ కార్యక్రమం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. స్కూల్ లేని వాళ్ళకి ఒక వాలంటీర్ని చేస్తున్నారు. అలాగే మన గ్రామంలో వాటర్ సోర్స్ ఇబ్బంది లేదు అనుకుంటే వాటర్ సోర్స్ దగ్గరికి కూడా వెళ్ళి మన వాళ్ళు మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఆదివాసీ వెల్ఫేర్ సొసైటీ నుంచి మన వాళ్ళు ఉండడం మనకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే మన ప్రాబ్లమ్స్ వీళ్ళకి తెలుసు కాబట్టి వెంటనే మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తున్నారు మనకు. అందుకనే వేరే దగ్గర పెట్టాల్సిన ప్రోగ్రాం కూడా ఈరోజు మనకు పెట్టించారంటే మన వాళ్ళు ఉండడం వల్లే కదా. కాబట్టి మనం ఇంట్రెస్ట్ చూపించి ఈరోజు పెట్టిన ఈ శిక్షణ కార్యక్రమానికి మనం వచ్చి మనం ఏటి నేర్చుకున్నాం అనేది కూడా మన ఊర్లో వాళ్ళకి తెలియజేయాలి. మీరు నలుగురు నేర్చుకొని మీరు ఇంటికి ఉండిపోవడం కాదు, మీరు నేర్చుకొని ఇంకో నలుగురిని మీరు నేర్పించేటట్టు చేయాలి. మేడం గారు ఎక్కడో ఎన్ని రోజులో ట్రైనింగ్ పొంది నేర్చుకొని ఇక్కడ వచ్చి మీకు నేర్పిస్తున్నారు. అంటే మీరు కూడా ఏదో ఉపాధి పొందాలి, ఆ ఉపాధి వల్ల అందరికి ఉపయోగపడాలి. మేడం గారు, ఈ సారు, వీళ్ళ అందరి ఉద్దేశం కూడా అదే. కాబట్టి దయచేసి మీరు నేర్చుకునేప్పుడు ఏదో తూతూ మంత్రంగా కూర్చోకండి. ఏదో మాకు ఈరోజు ఏదో పని లేదులే కూర్చుంటాం అలాగా అనేది మాత్రం కాదు. మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. 2 రోజులైనా పర్వాలేదు, మేడం వాళ్ళు 2 రోజులైనా నేర్పిస్తారు. కాబట్టి మీరు నేర్చుకొని మీరు ఊర్లో వాళ్ళకి నేర్పించాలి. దానివల్ల మనకు ఉపయోగం ఉండాలి. ఉపయోగం పడేటట్టు మీరు నేర్చుకోవాలి. మీరు నలుగురు యూనిట్ అన్నారు, నలుగురు కాకుండా ఊరు వాళ్ళందరూ వచ్చి నేర్చుకున్నా మంచిదే. మీరు వచ్చి నేర్చుకొని మన ఇంటికి ఉపయోగపడుతుంది కదా, మనకు ఉపాధి ఉంటుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళకి, మా వాళ్ళకి ఒకవేళ తెలియకుండా ఉన్నా మీరు చక్కగా నేర్పించి వీళ్ళకి ఖచ్చితంగా ఈ రోజు కాకుండా రేపటి కూడా ఒక గంట తీసుకొని ఖచ్చితంగా మేడం గారు నేర్పించేసి వెళ్ళండి. మీరే చెప్పారు, మీరు అక్కడ డబ్బులు పెట్టి నేర్చుకొని వచ్చాను, మేము మీకు ఫ్రీగా నేర్పిస్తున్నామన్నారు. మీరు ఫ్రీగా వీరికి నేర్పించినందుకు మా పంచాయతీలో 26 గ్రామాలు ఉన్నాయి, ఇంకో వేరే గ్రామంకి వీళ్ళకి తీసుకెళ్ళి నేను నేర్పిస్తాను, ఏటేటి కావాలో అవి తీసుకొని. మీరు నేర్పించి వెళ్ళినందుకు ఇక్కడ నలుగురికి నేర్పిస్తే నేను ఈ ఒక 20 మందినైనా నేర్పించేటట్టు చేస్తాను మేడం గారు. నాకు వేరే పని ఉంది కాబట్టి నేను మూవ్ అవుతాను. ఖచ్చితంగా ఉంటే నేనే నేర్చుకొని వెళ్ళేవాడిని. కానీ ఇప్పుడే ఇంకో ఇంజనీరింగ్ సార్ వచ్చి వేరే ఊరు వెళ్దామన్నారు, పని ఉంది కాబట్టి నేను వెళ్తాను. Thank you బాబాయ్. మా